ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. ఆధునిక కాలంలో దేశంలోని గొప్ప వ్యక్తులలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో కొనియాడారు. ఆదివాసీ ప్రజల హృదయాలలో కొమరం భీం చెరగని ముద్ర వేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇటీవల జరిగిన పండుగలలో దేశ ప్రజలు ఎక్కువగా స్వదేశీ వస్తువులు కొనుగోలు చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మొంథా తుఫాను నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. మహిళా వన్డే ప్రపంచకప్లో ఈరోజు ఇండియా బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్ జరగనుంది. వార్తల వివరాలు. ఆధునిక కాలంలో దేశంలోని గొప్ప వ్యక్తులలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. ఆకాశవాణి ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమం 127వ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. ఈ నెల 31వ తేదీన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరిగే రన్ ఫర్ యూనిటీలో పాల్గొనాలని ప్రధానమంత్రి యువతకు పిలుపునిచ్చారు. న్యాయవాదిగా ఎంతో పేరు సంపాదించుకోగలిగినా కూడా గాంధీ ప్రేరణతో స్వాతంత్ర్యోద్యమంలో పూర్తిగా నిమగ్నమయ్యారని ప్రధానమంత్రి మోదీ తెలుపుతూ,
सरदार पटेल ने भारत के ब्यूरोक्रेटिक फ्रेमवर्क की एक मजबूत नींव भी रखी। देश की एकता और अखंडता के लिए उन्होंने अद्वितीय प्रयास किए। मेरा आप सबसे आग्रह है, 31 अक्टूबर को सरदार साहब की जयंती देश भर में होने वाली रन फॉर यूनिटी में आप भी जरूर शामिल हो और अकेले नहीं, सबको साथ लेकर के शामिल हो। एक प्रकार से युवा चेतना का ये अवसर बनना चाहिए।
ఇటీవల జరిగిన పండుగలలో దేశ ప్రజలు ఎక్కువగా స్వదేశీ వస్తువులు కొనుగోలు చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. జీఎస్టీ పొదుపు పండగ వల్ల ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పారు. వంట నూనె వాడకాన్ని 10% తగ్గించాలని ప్రజలను ప్రధానమంత్రి కోరగా ఆ విషయమై వారు సానుకూలంగా స్పందించినట్లు ఆయన తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి అరకు కాఫీ గురించి ప్రస్తావించారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన ఈరోజు మాట్లాడారు. గత సంవత్సరం మన్ కీ బాత్లో అరకు కాఫీ గురించి మాట్లాడినట్లు గుర్తు చేస్తూ ఒరిస్సాలో కోరాపుట్ కాఫీ గురించి ఎక్కువగా అక్కడ ప్రజలు తమ భావాలను ప్రధానమంత్రితో పంచుకున్నట్లు ఆయన తెలుపుతూ,
आपको याद होगा, बीते साल हमने मन की बात में अराकू कॉफी पर बात की। कुछ समय पहले ओडिशा के कई लोगों ने मुझसे कोरापुट कॉफी को लेकर भी अपनी भावनाएं साझा की। मुझे बताया गया है कि कोरापुट कॉफी का स्वाद गजब होता है और इतना ही नहीं, स्वाद तो स्वाद, कॉफी की खेती भी लोगों को फायदा पहुंचा रही है। कोरापुट में कुछ लोग ऐसे भी हैं जो अपने पैशन की वजह से कॉफी की खेती कर रहे हैं।
ఆదివాసీ ప్రజల హృదయాలలో కొమరం భీం చెరగని ముద్ర వేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. నిజాం పాలనలో జరిగిన అన్యాయాలకు ఆయన ఒక పెద్ద సవాలుగా నిలిచారని చెప్పారు. కొమరం భీం గురించి యువత ఎక్కువగా తెలుసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరుతూ,
मैं जिस महान विभूति की चर्चा कर रहा हूँ, उनका नाम है कोमरम भीम। अभी 22 अक्टूबर को ही उनकी जन्म जयंती मनाई। कोमरम भीम की आयु बहुत लंबी नहीं रही, वो महज 40 वर्ष ही जीवित रहे, लेकिन अपने जीवन काल में उन्होंने अनगिनत लोगों, विशेषकर आदिवासी समाज के हृदय में अमिट छाप छोड़ी। उन्होंने निजाम के खिलाफ संघर्ष कर रहे लोगों में नई ताकत भरी। 1940 में निजाम के लोगों ने उनकी हत्या कर दी। ఆయన ప్రజల హృదయాల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారు।
మొంథా తుఫాను నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తుఫాను కారణంగా సంభవించే వర్షాలపై ఆయన అధికారులతో ఈరోజు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మచిలీపట్నం నుంచి కాకినాడ ప్రాంతం వరకు తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందని, ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేలా సమాచార వ్యవస్థలు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి చెప్పారు. ఎస్ఎంఎస్ అలర్ట్స్, సోషల్ మీడియా, వాట్సాప్ల ద్వారా ప్రజలకు ముందస్తుగా హెచ్చరికలు పంపించాలని అధికారులకు సూచించారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తుపాను ప్రభావంపై సమాచారం వేగంగా చేరవేసి నష్ట నివారణ చర్యలు చేపట్టాలని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రానికి మొంథా తుఫాను నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో ఆమె సమావేశమై ముందస్తు ఏర్పాటు చర్యలను ఈరోజు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 27, 28, 29 తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురియనున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టాలు కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని, మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లకుండా చూడాలని సూచనలు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. బంగాళాఖాతంలో ఏర్పడనున్న మొంథా తుఫాను నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ప్రత్యేక ఐఏఎస్ అధికారులను నియమిస్తూ ముఖ్య కార్యదర్శి కె విజయానంద్ నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రాన్ని 3 ప్రాంతాలుగా విభజించి ప్రాంతీయ సమన్వయ అధికారులను ప్రభుత్వం నియమించింది. శ్రీకాకుళం నుంచి కోనసీమ వరకు ఉన్న తీర ప్రాంతాలకు అజయ్ జైన్, పశ్చిమ గోదావరి నుంచి ప్రకాశం వరకు ఆర్పి సిసోడియా ప్రాంతీయ బాధ్యతలను నిర్వహించనున్నారు.
దేశంలో విప్లవాత్మక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దక్కుతుందని శ్రీకాకుళం జిల్లా వాసులు అంటున్నారు. ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని జిల్లా ప్రజలు ఈరోజు తిలకించారు. దేశాన్ని శక్తివంతమైన అగ్రగామి దేశంగా గుర్తింపు, గౌరవం తెచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని మహిళా సంఘాల ప్రతినిధి కె ప్రవల్లిక తెలుపుతూ,
మన ప్రధానమంత్రి మనసు యొక్క లక్ష్యాలను పూర్తి చేయడంలో మనం అందరం మన సహాయ సహకారాలు అందిస్తామని మాట్లాడుకోవడానికి మాత్రం ఇక్కడ ఐకమత్యంగా మనం ఒకటయ్యాము. భారతదేశంలో ప్రతి ఒక్కటి సాంప్రదాయం, సంస్కృతి, రుచులు, అభిరుచులు ప్రతి ఒక్కటి కూడా గొప్పదే. మనం అందరం ఒకే తాటిపై నడిచి మన సంస్కృతిని కాపాడుతూ ప్రధానమంత్రి యొక్క అడుగుజాడల్లో నడవాలని అందరం కోరుకుంటున్నాం.
మహిళా వన్డే ప్రపంచకప్లో భాగంగా ఈరోజు ఇండియా, బంగ్లాదేశ్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ముంబై వేదికగా మధ్యాహ్నం 3 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. బంగ్లాదేశ్పై ఇప్పటి వరకు ఆడిన 8 మ్యాచ్ల్లో భారత్ 6 మ్యాచ్లను గెలిచింది, 1 డ్రాగా ముగిసింది. వాతావరణం. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ఏర్పడిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది రేపటికి తుపానుగా, ఎల్లుండికి తీవ్ర తుపానుగా బలపడుతుందని తెలిపింది. ఎల్లుండి రాత్రికి కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని పేర్కొంది. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆధునిక కాలంలో దేశంలోని గొప్ప వ్యక్తులలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒకరని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో కొనియాడారు. ఆదివాసీ ప్రజల హృదయాలలో కొమరం భీం చెరగని ముద్ర వేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇటీవల జరిగిన పండుగలలో దేశ ప్రజలు ఎక్కువగా స్వదేశీ వస్తువులు కొనుగోలు చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మొంథా తుఫాను నేపథ్యంలో ఎక్కడా ఎటువంటి ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. మహిళా వన్డే ప్రపంచకప్లో ఈరోజు ఇండియా, బంగ్లాదేశ్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.